Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. పదిహేనవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు, తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా కృష్ణాభీమా నదుల సంగమ స్థానం నివృత్తి సంగమ క్షేత్రం తంగిడి శ్రీ దత్తభీమేశ్వరాలయం దగ్గర ఉన్నాము. రాత్రి మా దత్త బృందం శ్రీ దత్త జయంతి సందర్భంగా శ్రీ దత్త భీమేశ్వరాలయంలో నామ సంకీర్తన కార్యక్రమం నిర్వహించాము. ఇప్పుడు మేము భీమా కృష్ణా నదుల సంగమ స్థానం నివృత్తి సంగమంలో స్నానం చేయటానికి వెళ్తున్నాము. ఇది భీమా పుష్కర్ ఘాటు. ఈ ఘాట్లో సహస్రలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. జన్మతారక సహస్ర మహాలింగం నివృత్తి సంగమం శ్రీపాద క్షేత్రం శ్రీ కామేశ్వర సాయిపీఠం సికింద్రాబాద్ వారు. పక్కనే ఇరవై అడుగుల శ్రీపాద శ్రీవల్లభుల వారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భీమా నదిలో నీరు చాలా తక్కువగా ఉన్నది.
చూద్దాం, వాటర్ బాగుంది.
మనం ఈ ప్రదేశంలో ఎక్కడ వెతికినా సహజంగా ఏర్పడిన పాదాలు, ఇతర దేవతామూర్తులు మనకి లభిస్తాయి. నేను వేణుగోపాల్ గారు ఇక్కడ స్నానం చేశాము.
రాళ్ళు కొంచెం
గురుచరిత్ర పదిహేనవ అధ్యాయం ప్రకారం నివృత్తి సంగమంలో స్నానం చేస్తే మన కర్మలన్నీ నివృత్తి అవుతాయని, ఉత్తమ జన్మ లభిస్తుందని తెలియజేయబడింది.
అలాగే
నది దగ్గర నుండి దత్తభీమేశ్వరాలయం చూడండి ఎలా ఉందో. ఇది శ్రీ దత్తభీమేశ్వరాలయ ప్రాంగణం. మూడు అంతస్తుల ఆలయ సముదాయం, సెల్లార్లో సమావేశ మందిరం, మొదటి అంతస్తులో వసతి, రెండవ అంతస్తులో Sri vittalanada Saraswati స్వామీజీ మందిరం, మూడో అంతస్తులో శ్రీ పంచాయతన శ్రీ దత్త భీమేశ్వర ఆలయం ఉన్నాయి. మనకి ఎంట్రన్స్లో ఎడం వైపున సహజంగా నదిలో లభించిన శ్రీపాద శ్రీవల్లభుల వారి పవిత్ర పాదుకలు, సహజ సిద్ధి గణపతి వారి మందిరము ఉన్నది.
కొంచెం దూరంలో వటవృక్షం కింద యాగశాల శ్రీ సమర్థ రామదాసు మందిరం ఉన్నాయి. కుడివైపున నాగదేవతా విగ్రహాలు ఉన్నాయి.
సూర్యోజయత ముఖాదింద్రదిగ్న చ ప్రాణాయ విభాజయత సర్వేభ్యో దేవేభ్యో నమః. మూడవ పార నాలుకేల పిండం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. చూద్దాం చేతున్నారు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం
సిరిసివాడ రమేష్ గారి ఆధ్వర్యంలో
స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఇక్కడ దత్తభక్తులు హోమం చేస్తున్నారు.
కింద అటు చేయి కడుక్కొని అది తీసుకొని మంగళం కోసంద్ర మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం మంగళమింత విద్యా మేఘశ్యామల మూర్తయే సర్వేభ్యో దేవేభ్యో నమః. దివ్యమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. కింద పెట్టి ఒక చుక్క నీళ్ళేసి తర్వాత దేవుని దిగి పైకి దిగి సర్వేభ్యో దేవేభ్యో నమః. రక్షాం దర్శయామి. అలా పెట్టు, అలా పైకి లేపు, అందరు అక్కడి నుంచి నమస్కారం పెట్టుకుంటారు. రక్షాం ధారయామి. జై బోలో గాయత్రి మాతాకి, యజ్ఞ భగవానికి, దత్త భగవానికి.
శ్రీ దత్త భీమేశ్వరాలయంలో దత్తాత్రేయుల వారికి శ్రీ దత్త జయంతి సందర్భంగా అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
మీ గోత్రం కౌండిన్య గోత్రమా? ఓకే ఓకే. మా ఆచమనమైందా?
ఈ అప్పుకు బాన్సిండు ఈ పూజ ఇక్కడే పెద్ద బాగుంటుంది.
ప్రవర్తమానస్యాం అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత్మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే మేరు దక్షిణ దిగ్భాగే గంగా గోదావర్యాం దక్షిణే తీరే విశేషేణ కృష్ణా భీమా నది సంగమ నివృత్తి పుణ్య నివృత్తి సంగమ క్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చేంద్రమానేన ప్రభవాది సస్యానాం నామ సంవత్సర మధ్యే శ్రీక్రోధీ నామ సంవత్సరే దక్షిణాయన మంత్రతో మార్గశిరమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం తిథౌ మార్గశీర్ష నక్షత్రయుక్త ధనుర్లగ్న శుభ సమయే ఏవం విశేష గుణ విశేష గోత్రోద్భవస్య శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ భక్తవర్గాణాం శిష్యవర్గాణాం సమస్త లోక కళ్యాణార్థం చెప్పండి.
మా పూజ్య గురువులు శ్రీ రామకృష్ణారావు గారు Sri vittalanada Saraswati స్వామి వారి శిష్యవర్గంచే అర్చన అభిషేక సంకల్పం చేయించారు.
సహ పరివారస్య
సహపరివారస్య
సహ బాంధవస్య క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యానాం విశేషేణ మమ ఇహ జన్మని జన్మ జన్మని జన్మాంతర జన్మని జ్ఞాత అజ్ఞాత కృత సమస్త పాప పరిహారార్థం విశేషేణ ఆదిగురు దత్తాత్రేయ శివ పంచాయతన దేవత కృపాకటాక్ష సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ అవాప్యర్థం విశేషేణ మమ ఈప్సిత వాంఛ ఫల సిద్ధ్యర్థం యథాశక్తి అన్యోన్య సహకారేణ బ్రాహ్మణ ముఖాంతరేణ శ్రీ దత్త భీమేశ్వర శివ పంచాయతన అస్మద్గురు శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ సహిత సమర్థ రామదాసు శ్రీ సాయినాథ్ దేవత ప్రీత్యర్థం అక్కలకోట స్వామి సమర్థ ప్రీత్యర్థం యథాశక్తి అభిషేక అర్చన ఊంజల సేవ కార్య కర్మణాంచ కరిష్యే.
విశేషేణ ఆదిగురు దత్తాత్రేయ శివపంచాయతన దేవత కృపాకటాక్ష సిద్ధ్యర్థం సంగమ శివపంచాయతన ఆనంద సరస్వతి మహారాజ్ సమర్థ రామదాసు గురువుగారు సంకల్పం చేస్తున్న సమయంలో
చేసుకుంటారు. నువ్వేం ఉంటే మళ్ళా నేను పిలుస్తాను, అప్పుడు విఠల్ బాబా దగ్గరికి వస్తే సామూహికంగా అభిషేకం చేయండి.
దత్తభీమేశ్వరాలయం శిఖరంపై మూడు రామచిలకలు వచ్చి కూర్చున్నాయి.
అప్పటి వరకు లేని చిలకలు సంకల్పం చెప్తున్న సమయంలో మూర్తి అవతారమైన శ్రీ దత్తాత్రేయునికి
త్రిమూర్తి.
తీకగా మూడు చిలకలే రావటం ఒక అపరూప సంఘటన. శ్రీ దత్తభీమేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు బెంగళూరు శ్రీ రమేష్ శర్మ గారు, హైదరాబాద్ శ్రీ బద్రీ గారు.
సమర్థతః దేవాయజంత సాధ్యాశయస్య తస్మాజ్ఞ సర్వోదః సంభృతం రాజ్యం వసోగస్తాగశ్చక్రే వాయవ్యాన్న ఆరణ్యాన్ గ్రామ్యాసే తస్మాజ్ఞ సర్వోదః రసస్సామాని యజ్ఞిరే ఛందాగుంసి యజ్ఞిరే తస్మాత్ తస్మాత్ తస్మాజాయత తస్మాదస్వాదాయంత ఏ కేచోభయాతః గావోహ యజ్ఞిరే తస్మాత్ తస్మాజ్జాతాశయః గత్పురుషం నిదధో కటిహావ్యకల్పయన్ ముఖం కిమస్య గౌబాహు కాభూరుపాద
ముక్తులు వైరయ ప్రణవ స్వరూప ఓ దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానము సగి వారల బ్రోచితివి. సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగము బోధించి యోగుల పాలిట దైవమువై యోగిరాజువై నిలచితివి. బ్రహ్మదేవుని తలపునను అక్షర పరబ్రహ్మ యోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవెనయా. మంగళ రూపము దర్శించి శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడినయా దేవేంద్రుడు. నీ నిజ రూపం తెలియగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. జంభాసురుని తాకిడికి తాళగలేక పోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన ప్రియ స్మర్తృగామి అని తెలుసుకొని దళాధనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంపై నిలచితివి. వజ్ర కవచమును బోధించితివి. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహుల బలము సగి అష్టసిద్ధులానిచ్చితివి. అమిత పరాక్రమం చేసితివి.
అశాంతి నొందిన రేణుక పుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్తనవధుత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. శ్రద్ధాభక్తితో భార్గవరాముడు నిన్ను చేరి సేవించంగా త్రిపుర రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవెనయా. బదాల సామత సంకల్పం అలర్కుడు నిన్ను చేరగనే యోగ విద్యను తెలిపితివి, యోగేశ్వరునిగా చేసితివి. బ్రహ్మ రాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగనే ముప్పు తిప్పలు పెట్టితివి, మురిపెముతో దరి చేర్చితివి. విష్ణుదత్తుడు కోరగనే పితృకార్యమునకొచ్చితివి, సుశీలమ్మ పిలువగనే అనలుడు సూర్యుడు వచ్చిరయా. కోరికలేమియులేనటి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమునొసగి జనహితకారిని చేసితివి. కాశీలో నీ స్నానమట, కొల్హాపురిలో భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని త్రాగి సహ్యాద్రిపురమున వాసమట, మహూరుగడలో నిద్రయట, చిత్రమయాని సంచారం యోగీశ్వరేశ్వర చక్రవర్తి. కలియుగమందున శ్రీపాదుడవై గురు భక్తులను బ్రోచితివి. నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తి నీల చాటితివి. మాణిక్య ప్రభువు కలీలలు చూపి స్వామి సమర్థగ భక్తులగాచి సాయినాథుడై షిరిడిలో వెలసి ఆశ్రితులనుగా పాడితివి. నిరతము నిన్ను స్మరించే గురు విఠలుడు పలికిన పలుకులివి, పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవస గురుదత్త. శ్రీ గురు చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. మంగళమయ్యా గురుదేవా, సచిదానంద సద్గురుదేవ, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము గురుదత్త. మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము గురుదత్త.
అరే నాకు ఆ బండి పట్టుకొచ్చి ర్యాక్కి ర్యాక్ వస్తుంది కదా, ర్యాకాల చేతికి. నీకు టైం ఉండదు కానీ ర్యాకాల చేతికి పట్టుకొచ్చి.
అది ఆఫ్ చేయమనింది.
శ్రీ పార్వతీ అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తున్నారు.
నిజ సల్లాప మాధుర్య
ఇక్కడ అమ్మవారు చాలా మహిమ కలది.
మందస్మిత ప్రభాపూర మధ్య
తర్వాతి వీడియోలో అమ్మవారి లీలా విశేషాలు, శ్రీ విఠల్ బాబా వారికి జరిగిన అభిషేక కార్యక్రమాలను
సాదృశ్య సూత్రశోభిత కందర
తర్వాతి భాగంలో తెలియచేస్తాను.
ఇంద్రగోప
జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.